మీ విశ్వాస పరిమాణం పెరగాలి. ఇంటిని బట్టి ప్రార్థన చేస్తున్నావా, కట్టగలనా లేదా, కట్టగలనా లేదు, నీ పరిమాణం పెరగాలి, నువ్వు కట్టగలవు. పిల్లలు పెళ్లి చేయగలనా, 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 పరిమాణం పెంచు, విశ్వాసం యొక్క పరిమాణం చేయగలవు, దేవుడు చేస్తాడు. పిల్లలు పుడతారా, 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 వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, వాళ్ళు అట్లా, నీ విశ్వాస పరిమాణం పెరగాలి. అబ్రహాముకు సంతానం ఇచ్చినట్లు దేవుడు సంతానం ఇస్తాడు. ఉద్యోగం వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఎటు వెళ్తున్న ఇబ్బందులు, ఎటు తిరుగుతున్న ఇబ్బంది, ఈ ఉద్యోగం ఏంటి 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 అనుకుని విశ్వాస పరిమాణం పెరగాలి. అందరికీ విశ్వాసం ఉంటుంది. నేనేమంటున్నానంటే నీ విశ్వాసం యొక్క పరిమాణం పెరగాలి. అమ్మ, మీరు పొలంలో పనిచేస్తున్నారుగా, 600 ఇస్తున్నారు అనుకో, నువ్వేం ఆశపడతావు? 700 ఇస్తే బాగుండు ఆశపడతావు లేదా? ఎందుకంటే 2022లో 600 ఇచ్చారు, 2024లో 700 ఇస్తే బాగుండు అనుకుంటాం లేదా? నేను అనుకుంటా, నాకు ఉద్యోగంలో ఒక 40,000 వస్తున్నాయి అనుకో, ఒక 50,000 వస్తే బాగుండు అని అనుకుంటా. మరి నీ విశ్వాసము గత దినాల్లో ఉన్న విశ్వాసం అంటే ఎట్లా? నీ విశ్వాసం యొక్క పరిమాణం కూడా పెరగాలి. పెరిగితే ఏమవుద్ది? ఆమెకు 700 వస్తే ఏమైద్ది? ఒక 100 రూపాయలు డబ్బులు పెరిగినాయి, ఖర్చులకు వస్తాయి. 100 రూపాయలు దాచుకోవచ్చు, కూడబెట్టుకోవచ్చు. నాకు ఒక 10,000 పెరిగినాయి, ఏం చేసుకుంటా? దాచుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు, అవునా కదా? నీ విశ్వాసం యొక్క పరిమాణం పెరిగింది. ఉపయోగం ఏంటి? ఏం ఉపయోగం అంటే, ఏదైతే దేవుడు వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని పొందుకోవడానికి ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం అదిగి పొందుకోవాలి.